నిలబడండి అందరూ,
కొంతమంది ఆ పక్కకు పోండి. మళ్ళీ వాళ్ళని ఉండే
అందరూ అందరు కనపడాల టీవీలో. రెండు టీవీ మన టీవీలో చూస్తాం ఇవన్నీ ఫోటోలు.
మరి గంట కల్లా వచ్చేస్తుంది.
మీరేమో చంద్రబాబు నాయుడు ఉచితంగా బస్సు అంటుంటే మళ్ళీ మళ్ళీ మీరేమో అది అంటుంటే.
నీట్గా
మగవాళ్ళు పక్క రండి అబ్బాయి, మగవాళ్ళు పక్క రండి. మన ఆడవాళ్ళ వరకు సమస్య వాళ్ళది, మంది కాదు.
వాళ్ళకి మాట్లాడా
పిలు
ఎందుకు ఈ పక్క వాళ్ళు తీసాను.
అమ్మను పిలు, ఎందుకు వచ్చినట్ట? ఆయన చెప్పేది కరెక్టే కదా, ఆడ కూర్చుంది దానికి నిద్ర వచ్చిందా?
నిలబడండి మీరు కూడా, ఏం కాదు, మీ వాళ్ళే కదా బస్సు ఎక్కేది.
ఇప్పుడు అందరూ నిలబడితే ముందు వాళ్ళ సంగతి చూడండి, మన మగవాళ్ళు నిలబడతారు. అది
అన్న మీరు వెనక్కి అన్న జరుగు.
కొంచెం మీరు వెనక్కి జరగండి, మీరు వెనక్కి జరిగితే అందరూ వస్తారు.
వీళ్ళు ఒక్కరు, మీరు ఒక్కరు వెనక్కగా మీరు వరకు నువ్వు అట్ట కూడా చూస్తాము. స్టార్ట్ చేయమని చేయమనండి. ఇంకా
స్టార్ట్ చేయమనండి.
ఇప్పుడు స్టార్ట్ చేస్తాం.
వాని ఒక్కరు వెనక్కి పో.
సర్పంచ్గా నువ్వు ముందా మన ఆడవాళ్ళు
అన్న కొంచెం కింద పెడితే ఫోటో ఫోటో
ఉన్నీళ్ళు అట్టే ఉన్నాను.
కాదు, ఎత్తు అయిపోయింది.
ఒక్కరు కింద కింద పక్క జరిపితే.
అది
ఇంకెవరన్నా మహిళలు సార్
ఆడవాళ్ళు అందరూ నేను అందరూ చేయండి, అందరూ తలా
వరుసగా అందరు బండి
మీరు రండి.
కార్యక్రమం మీదే.
చూడమ్మా, పక్క పక్క తిరుగమ్మా.
పోయిన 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 అంటాడు. మీరు పోయింది లెక్క.
మీ ఊరికి బస్సు ఉంది అసలుకే?
అవునుకా బస్సు బళ్ళ మా రోడ్లే పోతే యాభై బస్సులు ఉన్నాయి ఈడ.
రోడ్డు దాకా కూడా ఊళ్ళోకి తెప్పిండి సార్ మీరు.
ఇంకో క్లాస్
పోయండి పోయండి, ఆ పక్క ఒకరి పక్క ఇద్దరు పోయండి.
ఊళ్ళోకి రావాలి.
అది అది మొహం ఇటు మళ్ళీ మీరు
ఒక గంట మళ్ళీ వస్తాం. పోయండి అందరూ, కానీ తలా
ఇద్దరు ఇద్దరు పోయండి అమ్మా,
పోసేసేయండి అటు పక్క అటు పక్క
ఇద్దరు పోయండి, అటు ఇటు అటు
అటు ఒకరు ఇటు ఒకరు.
పోసేయండి.
ఒకరు ఇటు ఒకరు చేరండి.
చూడతమ్మా మొహం ఇటు మళ్ళీ
సరేలే సరేలే, ఓకే. అట్లే అందరూ అందరూ అటు ఒకరు ఇటు ఒకరు అటు ఒకరు ఇటు ఒకరు అందరూ పోయండి.
తర్వాత తర్వాత వాళ్ళకి
రాఘవేంద్ర డౌట్ కదా?
మీరు బాగా తీయాలా?
ఇంట్రెస్ట్ గా మళ్ళీ గంగ పెదమ్మ.
చూడు చూడు అక్క,
సరే సరే సరేలే.
ఎందుకు ఆమె కదిలి
అదే అక్క, రైట్.
లీటర్లు పోయండి, లీటర్లు కూడా పోయండి.
పోయిండమ్మా, అందరూ పోయిండి, ఒకరు మధ్య ఒకరు.
ఏంటి ఏం తప్పులేదులే మొత్తం
ఎవరు చెప్తారు వాయిస్ ఎవరు
ఓకే,
వాళ్ళ చేత కూడా చెప్పిస్తాను.
చెప్పింది.
వాళ్ళ ఒకరు మీరు మీరు పోయండి.
పోండి, ఆ పక్క ఇద్దరు ఈ పక్క ఇద్దరు పోసేసి.
సువార్త
వాళ్ళు చేస్తూ ఉంటారు, మీరు కూడా ఇక్కడ మాట్లాడుతూ ఉండొచ్చు, ఇబ్బందిలే. ఒకేసారి.
బాగా నీట్గా
అన్ని వీడియోలో ఊరైతే మాట్లాడతాం.
ఆ పక్క అటు చూడండి.
ఎవరైనా ఒకరు వాళ్ళు రెడీగా ఉండే వాళ్ళు నేను చెప్తాను. ఏమన్నా మాట్లాడగలవా? నువ్వు మాట్లాడగలవా? ఆహా, అడేం లేదమ్మా, రెండే రెండు మాటలు. ఎవరైనా భయపడబడలే ఆడా, మీరేం భయపడబడలే.
పోయిండమ్మా.
మళ్ళీ లైట్ ఫెయిల్ అవుద్ది.
కానీ కానీ
అది చీకట్లో పెట్టి నిండు అన్న అదే అడిగింది మా సార్ కూడా.
ఏమని?
అది లైట్ ఫెయిల్ అది చీకటి వల్ల లైట్ వేసినాను సరిపోతుంది.
సరిపోతుంది.
ఈ పక్క వాళ్ళు అందరూ మీ ఊరు పోయి ఆ పక్క వాళ్ళు అయిపోయింది.
సరేలే, ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడండి.
అక్కడ ఉండి మాట్లాడు.
నిలబడి మేము మాట్లాడదాం. ఎవరో
రా, తప్పులేదు రా, చదువుకున్న అమ్మాయి కదా.
వెనక్కి అది కూడా వస్తుంది బ్యాక్గ్రౌండ్.
రా, నేను చెప్తాను.
ఎవరు సువార్త
నువ్వు ముందు నువ్వు చెప్పు, తర్వాత నువ్వు చెప్పు.
పర్లేదు రా, నేను చెప్తాను.
నువ్వు ముందు చెప్పు.
ఆయన చెప్తాను.
ప్రిపేర్ అవ్వు.
అందరికీ
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి
నువ్వు ముందు చెప్పమ్మా నీట్గా. నువ్వు చెప్పు, తర్వాత నువ్వు నువ్వు చెప్పు.
ఆనం రామనాయుడు గారికి ఇద్దరు
ఉన్న ఉన్నమ్మా, ఇట్రా ఇట్రా ఇట్రా.
ఉండు, ఉండు, ఇట్లా ఇట్లా వాళ్ళు చెప్పినప్పుడు
రా, వాళ్ళ దగ్గరికి రా,
ఉన్న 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 ఉన్నమ్మా, నిలబడి నిలబడి నిలబడి.
అందరు రండి దగ్గర.
మీరందరూ వచ్చేయండి అక్క.
వచ్చాను, అందరూ ఇటు వచ్చండి.
వెనక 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 ఉండండి.
అందరు నిలబండి, అందరు సంస్థలు మాట్లాడండి, అందరూ అందరు రండి, నిలబడమ్మా, అందరు రండి, తప్పులేదు
ఇటు తిరిగమ్మా, మా సైడ్ చూసి చెప్పు చెప్పమ్మా.
అందరికీ నమస్కారము.
రా, నిలబండి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ వందనాలు తెలుస్తున్నాము. స్త్రీ శక్తి పథకం ద్వారా చంద్రబాబు నాయుడు మాకందరికీ ఉచిత బస్సులను ఏర్పాటు చేశారు. మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. మేమందరం కూడా దాన్ని ఉపయోగించుకొని ఆనందంగా, సంతోషంగా, ఉత్సాహంగా పాల్గొంటామని ఆశిస్తున్నాము. వందనాలు.
అమ్మా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి,
పేరు పేరు చెప్పాలి.
ఆనం రామనాయుడు గారికి,
మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఉండు.
కృతజ్ఞత మేమందరము స్త్రీల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆనం రామనారాయణ రెడ్డి, చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి,
పవన్ కళ్యాణ్,
పవన్ కళ్యాణ్ గారికి అందరికీ వందనాలు చెల్లిస్తున్నాము మా స్త్రీల తరఫున. Thank you.
ఉచిత బస్సు ఇచ్చినందుకు గాను ఈరోజు పా పాలాభిషేకం.
అని చెప్పండి. అమ్మాయి నువ్వు మాట్లాడు.
చెప్పమ్మా చెప్పమ్మా.
మేము ఉచిత బస్సు కింద ఉచిత బస్సు సౌకర్యం
ఉచిత బస్సులు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాము చెల్లిస్తున్నాము
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆనం రామనాయుడు, పవన్ కళ్యాణ్ మేము ఈరోజు అందరికీ మేము అందరం కలిసి పాలాభిషేకం చేయాలనుకున్నాం, చేసాము.
ఆనం రామారెడ్డికి, తర్వాత చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి పాలాభిషేకం చేసినందుకు అందరికీ మా గ్రామం తరఫున వందనాలు చెల్లిస్తున్నాము.
ఓకే.
పేరు సువార్తమ్మ, నేను వివోఏగా పనిచేస్తున్నాను. మనకి స్త్రీశక్తి ద్వారా ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారికి, ఆనం ఎమ్మెల్యే వందనాలు. వచ్చిన అందరికీ పెద్దలందరికీ నా వందనాలు. మనకి స్త్రీశక్తి ద్వారా ఉచిత బస్సు ప్రవేశపెట్టినందుకు గాను కృతజ్ఞతలు. అందుకు గాను మా మహిళలందరూ సార్కి పాలాభిషేకం చేశారు కాబట్టి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సూపర్.
సార్ మీరు రండి.
ఇంకా
మళ్ళీ నెక్స్ట్ ఎవరన్నా నాలుగు మాటలు.
నెక్స్ట్ మాట్లాడండి అమ్మా.
అమ్మా చెప్పండి.
మా సర్పంచ్ గారిని ఒక నిమిషం.
నా పేరు ముప్పిరి ధనమ్మ. నేను ఈ గ్రామ సర్పంచ్ని. స్త్రీశక్తి ద్వారా ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన.